Welcome to JP News.
చిగురుపాడు రోడ్డు చిరకాల కోరిక నెరవేర్చిన సూళ్లూరుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే విజయశ్రీకి తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం చిగురుపాడు పంచాయతీ ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. 30 సంవత్సరాల నాటి కలను ఎమ్మెల్యే విజయశ్రీ నెరవేర్చినందుకు చిగురుపాడు గ్రామ ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు.
ఎప్పటి నుంచో చిగురుపాడు రోడ్డు గురించి ఎదురు చూస్తున్న ప్రజలందరికీ ఈరోజు మనం 1,95,00,000తో మనం ఈ రోడ్డు వేసుకోవడం జరిగింది. 20 సంవత్సరాలుగా రోడ్డు లేక, అలాగే ప్రచారంకి వచ్చినప్పుడు కూడా ఎంతో మంది నన్ను ఈ రోడ్డు గురించి కూడా అడిగారు. ఈ రోడ్డు వేయించమని కూడా చాలా మంది అడగడం జరిగింది. మా నాన్నగారు అలాగే ఎంతో మంది నాయకులు ఈ రోడ్డు గురించి కూడా వేసుకోవడానికి చాలా కృషి చేశారు. వాళ్ళందరి కష్టంతో ఇవాళ మనం ఈ రోడ్డు వేసుకోవడం, ఇవాళ ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ రోడ్డు కోసం కష్టపడ్డ మా అన్నయ్యకి, అలా మనము ఆయన చెప్పిన సూపర్ 6 పథకాలన్నీ కూడా అమలు చేసుకుంటూ వచ్చారు. గత ప్రభుత్వం చేసిన అప్పులన్నీ అధిగమించి ఇప్పుడు మనం అన్ని చోట్ల అభివృద్ధి, రాష్ట్రం అంతటా కూడా అభివృద్ధి జరుగుతుంది. 2వ తారీఖు నుంచి ప్రతి ఇంటికి, ప్రతి గ్రామానికి, ఇంటింటికి వెళ్ళి మనము అమలు చేసిన పథకాలు, మనం చేసిన అభివృద్ధి గురించి కూడా ప్రతి ఒక్కరికి కూడా చేసే కార్యక్రమం కూడా మొదలు పెట్టబోతున్నాం. ఈ మన సమర్థవంతమైన నాయకుడు రాష్ట్రానికి వస్తే ఎంత అభివృద్ధి జరుగుతుందో ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. గత ప్రభుత్వంలో కుంటిపడిపోయిన అభివృద్ధి అలాగే సంక్షేమ పథకాల్ని ఈరోజు రెండు ఒక సమర్థవంతమైన నాయకుడి దగ్గర నుంచి మనకు సమపాలనలో ముందుకెళ్తుందంటే దానికి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు. మీ అందరి తరపున కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000. ఈ విధంగా ఒక కుటుంబంలో ఎంతమంది ఉన్నా సరే అంతమంది చదివించుకోవడానికి అవకాశం కల్పిస్తున్నాడు ఆయన. గతంలో వైసీపీ ప్రభుత్వం ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు మీ పిల్లల్ని చదివించే బాధ్యత నాది, మీ ఎంతమంది పిల్లలు ఉన్నా సరే మీకు అందరికీ అమ్మఒడి కార్యక్రమం ద్వారా 15,000 రూపాయలు ఇస్తానని చెప్పి తెలియజేశాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజలను మోసం చేసి ఎంతమంది ఉన్నా ఒక స్టూడెంట్కి మాత్రం, ఒక విద్యార్థికి మాత్రమే ఆయన 15,000 వేసి అందులో 2,000 రూపాయలు మళ్ళీ పక్కకు మళ్ళీ ఎన్ని కష్టాలు ఉన్నా అమలు పరుస్తారని తెలియజేశాడు. అది నాయకత్వ లక్షణాలు. మాటిస్తే ఎన్ని ఇబ్బందులు ఉన్నా పనిచేయాలి కానీ ప్రజల దగ్గర ఓట్లు ఎంచుకొని మోసగించే ప్రభుత్వం చంద్రబాబు కాదు, ఆ నాయకత్వం కాదని చెప్పి కూడా మనం చేస్తూ ఉంటాం.
పౌరుషాల పట్టికలై కదిలినారు. అలనాటి పౌరుషాల పట్టికలై కదిలినారు. అధికారం ఉన్నదని అహంకారం చూపి రక్షణ కొరకు వెన్నుదన్నుగా మన లోకేశన్న రంగానికి సిద్ధమయ్యరా.
అవుతారు.
బడుగు బలహీనులకు బంధువైన నాయకులు, సమశక్తిని నమ్ముకున్న మేటితరం సేవకులు, సమశక్తిని నమ్ముకున్న మేటితరం. తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి ధన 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 డప్పు కొట్టి చంద్రన్న బాట బట్టి అన్నగారు నిర్మించిన పసుపు రంగు జెండ బట్టి తెలుగుదేశం.
మా పైన చల్లొద్దు.
30 ఏళ్ల కల నెరవేరింది సార్ ఈరోజు మా పంచాయతీకి.
పైకి పట్టుకోండి కొంచెం, హైట్ పట్టుకోండి. చాలు, ఓకే. అలాగే. Once again. Ready, ready.